Hi friends, welcome to our channel. ఈరోజు మన అంగళ్ళలో అయితే అంగరంగ వైభవంగా టమాటా మార్కెట్ ఓపెన్ అయింది. టమాటా మార్కెట్లన్నీ ఓపెన్ అయిన తర్వాత మొదటి రోజే కాయల దిగుబడి అయితే చాలా వరకు వచ్చిందనమాట. చూడండి కాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మదనపల్లికి అంగళ్ళకు ఉన్న తేడా ఏం తెలుసా? అంగళ్ళలో అయితే డే అంతా అదే పువ్వులంతా పీకిన తర్వాత ఈవినింగ్ వచ్చి యాక్షన్కి పెడతారు. కాయలు అవి ఎలా ఉంటాయి? ఫ్రెష్గా ఉంటాయి. అదే మదనపల్లిలో అయితే ఈరోజు పీకినవి రేపు పొద్దున్నే మార్నింగ్ అమ్ముతారనమాట. అది అంగళ్ళకు మదనపల్లికి ఉన్న తేడా. కానీ దిగుబడి అయితే చాలా వరకు బాగా వచ్చింది అంగళ్ళలో. చూడండి, ట్రాక్టర్లు కానీ లారీలు కానీ కొనకపోయే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు ఇద్దరివి బండ్లు అయితే చాలా వచ్చాయి. మొదటి రోజే ఇలా ఉన్నాయంటే ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది అనమాట. ఏమి రేట్లు వెళ్తున్నాయి ఏమనేది ఈ వీడియో పూర్తిగా చూసి మీరే తెలుసుకోండి.
కింద ఇంకోటి.
40, 44, 3 కేజీ 300, 310, 320, 330, 340, 350, 360.
47, 44.